శివపురాణంలో వినాయకుని జననం గురించి ఒక కథ ఉంది. ఈ కథనం ప్రకారం పార్వతీదేవి ఒకసారి తన శరీరంపై మురికిని తొలగించుకోవడానికి నలుగు పసుపుని పెట్టుకుంటుంది. దీని తర్వాత పసుపు ముద్దను తన చేతిలోకి తీసుకుని దాంతో ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆపై ఆ బొమ్మకు ప్రాణం పోస్తే గణపతి దేవుడు జన్మిస్తాడు. అయితే మరి ఇదంతా ఏ ప్రదేశంలో జరిగింది, ఎక్కడా అంటే గణపతి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉత్తరకాశీ జిల్లాలో ఉన్న అందమైన సరస్సు దోడీతాల్ సమీపంలో జన్మించాడు అన్నది పురాణంలో చెప్తున్నారు. ఈ ప్రదేశం సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల పది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ సరస్సు సమీపంలో ఉన్న ఆలయం గణేశుడి జన్మస్థలంగా పరిగణిస్తారు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న సరస్సుకు సంబంధించి ఒక పెద్ద రహస్యం కూడా ఉంది అంటారు. ఇక్కడ గణేశుడు తన తల్లి పార్వతితో కలిసి కొలువు తీరుతాడు. ఇక్కడ పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో కొలువై ఉంటుంది. అన్నపూర్ణ దేవిని, గణేశుణ్ణి పూజించేందుకు భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. గణపతి దోడీతాల్లోని అన్నపూర్ణ ఆలయంలో తన తల్లితో కలిసి కొలువై ఉన్నాడని స్థానికులంటారు. దోడీతాల్ షట్కోణ సరస్సు ఒకటి నుండి ఒకటిన్నర కిలోమీటర్ల వరకు విస్తరించుంటుంది. దీని లోతు ఎంత ఉందో ఇప్పటి వరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. చాలాసార్లు చాలా మంది శాస్త్రవేత్తలు సరస్సు లోతును కొలవడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. దోడీతాల్ సరస్సు లోతు ఇప్పటికీ రహస్యంగానే ఉంది. దోడీతాల్ ఉత్తరకాశీ జిల్లాలోని మంచినీటి పర్వత సరస్సు. ఇది మూడు వేల ఆరు వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ జన్మించిన అస్సీ గంగా నది భాగీరథి నదిలో కలిసిపోతుంది. ఈ రెండు నదుల సంగమం గంగోరిలో జరుగుతుంది.